ధన్యవాదాలు అధ్యక్ష. మంత్రి గారు ఇచ్చిన సమాధానం మాకే కాదు, రాష్ట్ర ప్రజలకి, మా చీరాల ప్రజలకు కూడా సంతోషాన్ని ఇచ్చింది. అయితే ఒక రెండు విషయాలు మీ దృష్టికి తీసుకురావాలి. మాకు డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద Panchayat Raj and rural development వారు సింగిల్ రోడ్ని డబల్ రోడ్డుగా చేయడానికి ఒక 8 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. అయితే కొంత పార్ట్ పనిచేసి మధ్యలో ఆపేశారు. అది 1,95,00,000 పేమెంట్ ఇచ్చినట్టుగా కానీ అయితే ఆ రోడ్డు కంప్లీట్ చేస్తారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఈ చీరాల బీచ్కి చీరాల, అద్దంకి, పర్చూరు, చిలకలూరుపేట నుంచి కూడా ఈ వినాయక చవితి సందర్భంలో పెద్ద ఎత్తున జనం వస్తూ ఉంటారు. అలాగే ముస్లిమ్స్ పండగ జరిగినప్పుడు కూడా చాలామంది వస్తుంటారు. కొన్ని మౌలిక సదుపాయాల్ని, అంటే పెద్ద ఎత్తున చేసేటువంటి కార్యక్రమాలు చెప్పారు, కానీ కొన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తే టూరిస్టులు ఇబ్బంది పడకుండా ఉంటారు. అలాగే NH 167A అనేటువంటి ఒక మంచి రోడ్డు మాకు మిర్యాలగూడ చీరాలకి ఒక రోడ్డు వేస్తున్నారు. ఆ రోడ్డు వచ్చిందంటే ఇప్పటికే 20-25 వేల మంది వస్తున్నారు. అది పిడుగురాళ్ళ నుంచి వాటర్ వరకు వస్తుంది. ఇంకా జనసాంద్రత పెరుగుతారు కాబట్టి సదుపాయాలు పెంచమని. అలాగే మరి నేను, నరేంద్ర వర్మ బాపట్ల ఎమ్మెల్యే, మా ఇద్దరికి కలిపి సూర్యలంక నుంచి వాడరేవు వరకు కనెక్టింగ్ రోడ్డుకి 10 కోట్ల రూపాయలు కలెక్టర్ గారు శాంక్షన్ చేశారు. ఆ రోడ్డు కూడా ఇస్తే ఇదంతా కూడా మంచి అవకాశాలు వస్తాయని. తర్వాత చాలా చక్కగా వారు చెప్పారు కాబట్టి ఇంకెక్కువగా మాట్లాడేదానికి లేదు. చీరాలకైతే తెలంగాణ, ఆంధ్ర, అలాగే రాయలసీమ నుంచి కూడా పెద్ద ఎత్తున జనం వస్తూ ఉంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను. మంత్రి గారు ఇంత సుదీర్ఘంగా చెప్పిన తర్వాత ఇక దీని గురించి మాట్లాడక్కర్లేదు. వారు చెప్పే మాటలన్నీ వింటే మరి ఒక శాసనసభ సభ్యుడిగా నాకే చాలా ఆనందం వేస్తుంది. ప్రజలు సంతోషపడతారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ధన్యవాదాలు అధ్యక్ష.
ఎమ్మెల్యే గారు చెప్పడం వేరు, చేయడం వేరు. ముందే సంతోషపడుతున్నాను. మంత్రి గారు, మంత్రి గారు ఒక్క నిమిషం.
అధ్యక్ష అదే చెప్పే.
మీరు గోవా వెళ్ళేటప్పుడు గోవా చిన్న ప్లేసు బ్రహ్మాండంగా టూరిజం అయింది. ఒకసారి ఎమ్మెల్యేస్తో కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక ఐదారు ఆరు కమిటీస్ పంపిస్తే వాళ్ళు స్టడీ చేసి మనకు అంతకంటే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. బ్రహ్మాండం చేయడానికి బాగుంటుంది. ఒకసారి స్టడీ చేయండి, అవకాశాలు ఉన్నాయి మనకి, బ్రహ్మాండం చేయొచ్చు, మంచి ఇన్కమ్ వస్తుంది.
అదే కమిటీ ఏంటి సార్? వేసి గోవా వెళ్ళి చూస్తే ఇంకేం చెప్పాలి మీరు?
తమరిచ్చిన
అందుకే చెప్పాలి ఏమన్నా?
సార్ ఏం కాదు, తమరిచ్చిన సూచనని తప్పనిసరిగా అమలు చేస్తాం అధ్యక్ష.
ఏం చెప్తారా
తర్వాత ఇందాక తమరు చెప్పినట్లుగా మనం ఆ వ్యత్యాసం కూడా అందుకే చెప్పాను అధ్యక్ష.
ఎమ్మెల్యే గారు?
మనం గత శాసనసభ సమావేశాల్లో చెప్పాం చేస్తామని, ఇవాళ మీకు అందులో 50% ఇంప్లిమెంటేషన్లు తీసుకొచ్చాం అధ్యక్ష. అది తమకు తెలియజేస్తూ ఏవైతే మౌలిక సదుపాయాల గురించి గౌరవ సభ్యులు చెప్పారో వాటిని డిస్టిక్ లెవెల్లో కలెక్టర్ గారితో ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేస్తాం అధ్యక్ష. అక్కడ సభ్యులు కూడా ఉంటారు. అందరం కలిసి కూర్చుని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని మౌలిక సదుపాయాల కల్పనకి మరింత ఎక్కువ నిధులు ఇచ్చేలాగా తప్పనిసరిగా ఏర్పాటు చేస్తాం అధ్యక్ష.
Question number 110.